Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ వృత్తిలో నిబద్ధతతో పనిచేసే సకల హంగులను వదులుకుని ప్రజాసేవ కోసం రాజకీయాలలోకి వచ్చానని ఆశీర్వదించాలని కోరారు. బహుజన సామాజిక వాదం తెలంగాణ వాదం ఒకటే అని నమ్మి కేసీఆర్ నాయకత్వంలో పార్టీలో చేరానని నాగర్ కర్నూలు ప్రజల సమస్యలు పార్లమెంట్లో గొంతెత్తి నినదిస్తానని అన్నారు. పీరాములు అరెండ్ల తన పదవీకాలంలో 6 ప్రశ్నలు అడిగారని మరి వారి అబ్బాయి 600 ప్రశ్నలు అడుగుతారా అని ప్రశ్నించారు. మల్లు రవి అధికార ప్రతినిధిగా ఉండి తెలంగాణ వాదాన్ని విచ్ఛిన్నం చేయడానికి పనిచేశారని అన్నారు. స్థానిక అభ్యర్థిగా సమస్యలు తెలిసిన అభ్యర్థిగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. నిరంజన్ రెడ్డి హయాములో నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరిగిందని ఆయన స్ఫూర్తిగా అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. రేవంత్ రెడ్డి మోడీతో కుమ్మకై బీఆర్ఎస్ పార్టీని కుట్రలు పన్ని అధికారానికి దూరం చేశారని అన్నారు. 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత తమదని మంజూరు చేసిన పనులను కొనసాగించలేని దుస్థితి కాంగ్రెస్ పార్టీదని అన్నారు. హామీలు అమలు చేయాలంటే రాజులు ప్రధాని కావాలని కొత్త నాటకం రేవంత్ ఆడుతున్నారని అన్నారు. పట్టణ అభివృద్ధికి 50 కోట్లు మంజూరు, పాలిటెక్నిక్ కళాశాల అభివృద్ధికి 13 కోట్లు, మహిళా అగ్రికల్చర్ కళాశాలకు 1 కోటి 50 లక్షలు మంజూరు చేస్తే ఆ నిధులను కాపాడుకోలేని అసమర్థ కాంగ్రెస్ నాయకులని అన్నారు. ప్రశ్నించే నాయకుడు ప్రవీణ్ కుమార్ని గెలిపిస్తే అభివృద్ధికి నాంది పడుతుందని కాబట్టి పెద్ద మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 100% చేపట్టిన పని పూర్తి చేసే అధికారిగా ప్రవీణ్ సార్ మంచి పేరు తెచ్చుకున్నాడని అన్నారు. గురుకుల పాఠశాల నిర్వహణతో వేలాది మందిని ప్రయోజకులను చేసిన ఘనత ప్రవీణ్ కుమార్ దిని అన్నారు. పాలమూరు ప్రజావాణి ప్రవీణ్ సార్ వినిపిస్తాడని నిరంజన్ రెడ్డి నాయకత్వంలో మన నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశములో అభిలాష్ రావు, రజనీ సాయిచంద్, నాగం తిరుపతి రెడ్డి, గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, ఎద్దుల కరుణశ్రీ, కర్రేస్వామి, కోళ్ల వెంకటేష్, కురుమూర్తి యాదవ్, జాత్రునాయక్, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల పట్టణ పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
నియోజకవర్గ విస్తృత స్థాయి పార్లమెంట్ ఎన్నికల సమావేశానికి అధ్యక్షత పెద్దలు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ
పాత్రికేయ మిత్రులకు స్టేజ్ పక్కన కుడి పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వారిని ఆశీర్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి కుర్చీల
రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ విజయ్ గారిని, నాగం తిరుపతి రెడ్డి గారిని, అభిలాష్ రావు గారిని, మేడిపల్లి వెంకటేశ్వర రెడ్డి గారిని, అన్ని మండలాల గ్రంథాలయ చైర్మన్ అన్న లక్ష్మయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, సీనియర్ మైనార్టీ నాయకులు సర్దాన్ ఖాన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
చిత్తోన ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టినటువంటి వారు ఇటీవలనే బీఆర్ఎస్లో చేరి మన నాగర్ కర్నూలు పార్లమెంటరీ అభ్యర్థిగా మన పార్టీ నుంచి బరిలో నిల్చున్నటువంటి మన అభ్యర్థి అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈరోజు వనపర్తి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మన నాయకులను, కార్యకర్తలను, మన శ్రేణుల్ని కలుసుకోవడం కోసం మొదటిసారిగా అభ్యర్థిగా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంగా నా తరఫున, మన పార్టీ తరఫున, మీ అందరి తరఫున వేదిక మీద ఉన్నటువంటి సహచరులందరూ, ప్రజాప్రతినిధులందరూ, వేదిక ముందున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అదేవిధంగా వచ్చినటువంటి మీడియా మిత్రులు, పేరు పేరున మరొకసారి అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఒకసారి గట్టిగా విశ్వాసం ఉన్న వాళ్ళంతా ఒక నిమిషం పాటు ఆగకుండా చప్పట్లు కొట్టాలి. ఒక్క నిమిషం. జై తెలంగాణ. 30 సెకండ్లే అయింది. ఇది సౌహార్దత ప్రకటించడం, ఐక్యమత్యాన్ని చాటడం. సమీక్ష చేసుకున్నాం ఇదే ప్రాంగణంలో. ఇంకా పెద్ద ఎత్తున వచ్చింది ఆ రోజు. మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు వస్తారు. మనోళ్లకు 10ంటికి చెప్పింది కదా మీటింగ్, చూద్దాం 12ంటికి అట్లా పోదాం మెల్లగా అనుకునే అలవాటు ఉంది. ఇప్పటికీ సమయానికి వచ్చేటువంటి అలవాటు ఇంకా చేసుకుంటలే మనం, చేస్తున్నాం కానీ ఇంకా గాడిన మొత్తం పడలే. 70% పడ్డాము, ఇంకొక 30% పడాలి. కాలగమనంలో పడాల్సి వస్తుంది. సార్ ఎంపీగా గెలిచినాక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ కాబట్టి క్రమశిక్షణ నేర్పిస్తారు మనందరికీ. గాడిలో పడాలి మనం అందరం. సమయపాలన చేసుకుంటే అందరికీ మంచిది. మనం ఏం చేద్దామంటే ఒక 2 గంటల పాటు మాట్లాడించేటువంటి వాళ్ళందరినీ మాట్లాడించి ఆ తర్వాత భోజన విరామం తీసుకొని సమావేశాన్ని ముగించుకుందాం. తదుపరి కార్యాచరణ ఏందనేటువంటిది ఇక్కడ ప్రకటించే అంశాలు ఇక్కడ ప్రకటిస్తాం. మిగతా తర్వాత కొన్ని మీ మీ మండలాలకు చేరవేయాల్సినటువంటి సమాచారం ఉంటే మళ్ళీ చేరవేసి ఆయా మండలాల వారీగా కూడా మళ్ళీ మనం మీటింగ్లు పెట్టుకుందాం. 5 ఏళ్ళు దగ్గర పడ్డప్పుడు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందంటే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చిందని ప్రజలలో ఇది మనం చెప్తలేం, మన పార్టీ చెప్తలేదు ఈ మాట. ఏ రైతులైతే, ఏ యువకులైతే కాంగ్రెస్ వస్తే వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి మేలవుతుందని చెప్పి ఆశపడి వేసిండ్రో, పని చేసిండ్రో, పని చేయించిండ్రో, రావాలి కాంగ్రెస్, రావాలి కాంగ్రెస్ అని ఉరుకులాడుకుంటా గ్రామాలలో పనిచేసేటటువంటి కొంతమంది రైతులు కానీ యువకులు కానీ వాళ్ళు స్వయంగా ఇవాళ ఏం చెప్తున్నారు, మన కార్యకర్తలు కాదు వాళ్ళు, సాధారణ ప్రజలు కూడా కాదు, ఆ పార్టీకి పనిచేసినటువంటి చాలామంది కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో చెప్పులు తీసుకొని చేతులు పట్టుకొని కాంగ్రెస్కు మేము పనిచేసినందుకు ప్రజల్ని ఒప్పించి అధికారంలోకి రావడం ప్రజాస్వామ్యంలో వాంఛితం, జరిగేది అదే. కానీ ఇక్కడ మొన్న ఏం జరిగింది, కేసీఆర్ సర్కార్లో మనం చేసిన 9.5 ఏళ్ళు ఎన్నికలకు వచ్చినప్పుడు ఒక ఏడాది ఏడాదిన్నర ముందు నుంచే కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా ఓ పద్ధతి ప్రకారంగా అబద్ధాలను ఎట్లా ప్రచారం చేయాలి అనేది ఒక రీసెర్చ్ లాగా చేసి వాళ్ళు అది ఒక ప్రణాళిక పెట్టుకొని దానికి మేధావులు.
అయిన తర్వాత అసలు వాళ్ళ పార్లమెంట్కి ఎన్నికైన తర్వాత వాళ్ళు మర్చిపోయే పరిస్థితి. అటువంటి వ్యక్తుల్ని గతంలో మనం పార్లమెంట్కి ఎన్నుకున్నాం కాబట్టి మనం ఈ యొక్క మన నియోజకవర్గాల్లో చాలా మటుకు మనం చాలా కష్టాలని ఇబ్బందుల్ని ఎదుర్కొన్నాం. కాబట్టి ఇప్పుడు అన్ని ఆలోచన చేసి కేసీఆర్ సారు మనకు బలమైన వ్యక్తి, ప్రజల కోసం తపన పడే వ్యక్తి, ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తి, తన యొక్క
వింటా నేను. అంటే ఇష్యూస్ మీద మనకు అవగాహన ఉంటే, లాంగ్వేజ్ ప్రాబ్లం లేకపోతే పార్లమెంట్లో షైన్ కావడం ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళకు ఈజీ అయిన పని, తేలికైన పనిగా మన ప్రాంత సమస్యలను ఎలుగెత్తి చాటుతాడు. పాలమూరు వారిని పార్లమెంట్లో వినిపించదగ్గ సమర్థునిగా ప్రవీణ్ కుమార్ గారు ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తూ, నిరంజన్ రెడ్డి గారి గురించి అభిలాష్ చెప్పినట్టు, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు, సరే ఒక్కో సందర్భంలో అవుతుంటాయి. ఎలక్షన్ ఓడిపోతే జనరల్గా ఒక 4-5 నెలల తర్వాత చూస్తే ఇంతమంది మీటింగ్కి వచ్చిందంటే ఎక్కడ ప్రజాభిమానం తగ్గలే, కార్యకర్తల అభిమానం తగ్గలే. ఒక మాటలు చెప్పాలంటే పట్టుదల పెరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. డెఫినెట్గా పట్టుదల పెరిగింది. మొన్న మనం ఏదైతే తక్కువ వచ్చినామో దాన్ని అధిగమించి ప్లస్లో మనం ప్రవీణ్ కుమార్ గారికి ఓట్లు వచ్చే విధంగా శ్రమిద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుపుతూ, మరి ఈనాడు ఫోన్ చేసి టీఎంసీలో నీరుంది, అట్లే పలు రిజర్వాయర్ల వాటర్ ఉంది, హైదరాబాద్లో తాగునీటి ఎద్దడి వచ్చింది, పల్లెల్లో తాగునీటి ఎద్దడి వచ్చింది. హైదరాబాద్ ఒక్క నగరంలో పొద్దున ఆయన లెక్కలు చెప్తున్నారు, మార్చి నెలలో దాదాపు 1,40,000 ట్యాంకర్లు బుక్ చేసినట్టు తాగడానికి నీళ్ళ కోసం ప్రజానీకం. గత 10 ఏళ్లలో ఎన్నడూ జరగని అంశం ఇది. ఒక్కసారిగా కేసీఆర్ దిగిపోగానే మన బటన్ నొక్కిపోయిండు అన్నట్టు అయిపోయినాయి, నీళ్ళ కిందకి వెళ్ళిపోయినా కరెంట్ కానీ రాకుండా పోయింది. అంటే కేసీఆర్ ఉన్నంతసేపే కరెంట్ ఉందంటే మరి పవర్ ఐర్లలో ఉందా కేసీఆర్లో ఉందా మనం అర్థం చేసుకోవాలి.
ఆలోచనలలో ఉంది, ఆలోచనలను అమలు చేయడంలో ఉంది, శ్రద్ధ పెట్టడంలో ఉంది. చాలామంది అంటుంటారు మేమేం మాట్లాడకపోయినా, నేను కానీ నిరంజన్ రెడ్డి గారు ఏం మాట్లాడకపోయినా మా మీద ఇక్కడ చాలామంది మాట్లాడేస్తుంటారు. ఎంజాయ్ చేయనిద్దాం, మాట్లాడుకొని ఏం పోయింది దాంతో. అల్టిమేట్గా జనం ఏం చూస్తారంటే రిజల్ట్స్ చూస్తారు. నాకు ఇవాళ ఎండ వచ్చింది, నీడ ఉంటే దాని కింద ఉంటా, ఎండలో పెట్టిందని తిట్టుకుంటా. ఇవాళ ప్రజలకు నీళ్ళు లేవు, తిట్టుకుంటారు. మరి.
గారు ఇవ్వడం అనేది నాకు ఈరోజు వనపర్తి జిల్లాలో గురుకుల డిగ్రీ కళాశాలలే కాదు, మహిళల కోసం ఒక వ్యవసాయ కళాశాల రావడమే కాదు, ఫిషరీస్ కళాశాల రావడమే కాదు, ఒక మెడికల్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాలలు, మరెన్నో గొప్ప మరి అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతాన జరిగినాయి. మరి వ్యవసాయ రంగంలో వారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పుల గురించి అయితే నేను ఇక ప్రత్యేకంగా ఇక్కడ ఉదహరించి చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా వనపర్తి పట్టణంలో ఎలాంటి మార్పులు వచ్చినా ఇంతకుముందు పెద్దలు గట్టు యాదవ్ గారు చాలా చాలా చక్కగా వివరించడం జరిగింది. సో మరి అలాంటి వ్యక్తి, అలాంటి ఒక గొప్ప కళా పిపాసి, ఒక కవి, ఈరోజు ఉద్యమకారుడు ఈరోజు ఈ సభాధ్యక్షత వహిస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది ఆ అదృష్టం వచ్చినందుకు. అదేవిధంగా మరొక మాజీ పార్లమెంటు సభ్యులు, ఒక జ్ఞాని, ఒక చక్కటి ఉద్యమకారుడు, ఒక ఉత్తమ రాజకీయవేత్త, మరి వారితో వేదిక పంచుకునే అదృష్టం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా మరి సోదరుడు అభిలాష్ రావు గారు చాలా చిన్న ధన్యవాదాలు తెలుపుతూ, అదే మలిదశ తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి నుండి మొదలు పెడితే వేణుగోపాల్ రెడ్డి దాకా, వేణుగోపాల్ రెడ్డి నుంచి మొదలు పెడితే మరి ఇశాంత్ రెడ్డి దాకా, ఇశాంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే భోజ్యానాయక్ దాకా, భోజ్యానాయక్ నుంచి సాయి కుమార్ దాకా, సాయి కుమార్ నుంచి సిరిపురం యాదయ్య దాకా, సిరిపురం యాదయ్య నుండి సాయి చంద్ దాకా మరెందరో వందలాది మంది అమరవీరులందరినీ కూడా స్మరించుకుంటూ, మరి తెలంగాణ ఉద్యమం 1969 నుండి స్టార్ట్ కాకముందే సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటాన్ని ముందుండి నడిపించిన దొడ్డి కొమరయ్య గారిని ప్రత్యేకంగా మరి ఈరోజు స్మరించుకుంటూ, ఎందుకంటే ఈరోజు వారి జయంతి మిత్రులారా. దొడ్డి కొమరయ్య గారు జనగామ జిల్లాలో కడవెండిలో పుట్టి ఆనాడు మరి దేశముక్కుల దౌర్జన్యాలకు, దాష్టికాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే అదే కడవెండి గ్రామంలో తుపాకీ తూటాలకు బలైన మొదటి తెలంగాణ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య యాదవ్ గారు. వారికి కూడా మరెందరూ షేక్ బందగి, ఇలాంటి గొప్ప విప్లవకారులకందరికీ కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ దేశంలో సామాజిక న్యాయం ఉండాలి, కులాల మతాల తారతమ్యాలు ఉండకూడదు, అందరూ సమానంగా బతకాలి, అందరూ స్వేచ్ఛగా బతకాలి, అందరూ సౌభ్రాతృత్వంతో సోదరులాగా సోదరిమణులాగా కలిసిమెలిసి బతకాలని చెప్పేసి ఆనాడు నుంచి పోరాటం చేస్తూ మరి మన కోసం తమ విలువైన ప్రాణాలను, విలువైన జీవితాలను త్యాగం చేసిన మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానీ, సాహు మహారాజ్ గారు కానీ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా మరి ఇంకెంతో మంది పెద్ద మహానాయకులందరినీ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరికీ కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఆవిర్భావానికి మూలకారకులైన కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వపడుతూ మరి మీ అందరి సాన్నిహిత్యంలో పనిచేసే అదృష్టం వస్తున్నందుకు మరింత గర్వపడుతూ మిత్రులారా చాలా చాలా మీ అందరు కూడా హృదయపూర్వక.
అత్యద్భుతమైనటువంటి స్ఫూర్తిని నింపినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన నియోజకవర్గం తరఫున వారికి మాట ఇస్తున్నాం. పూర్తిగా చిత్తశుద్ధితో, అకుంఠిత దీక్షతో మీ గెలుపు మా గెలుపు మనందరి గెలుపు అని చెప్పి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు అర్పిస్తూ ఇక్కడికి వాళ్ళ ప్రత్యేకంగా వచ్చినందుకు. కొంతమంది మిత్రులు బిఎస్పి నుంచి ఓకే పేర్లు చదవండి.
వనపర్తి అసెంబ్లీ అధ్యక్షుడు గంధం వంశీ, పెబ్బేర్ మండల కోశాధికారి Ramachandar, Wanaparthy town president Keshapaga Gautam, Pebbair social media incharge Gudise Venu, Balakrishna, Karthik, Gattu, ఈ కార్తిక్, వీరేష్, నరసింహ, బీచ్పల్లి సురేష్, గుడిసె భానుప్రసాద్, ఎం మహేష్, వడ్డెమాన్ రమేష్, గుడిసె స్వామి, మల్లెపాగ మధు.